Welcome to Karkhana Ruchulu. ఇవి మన ఇంటి రుచులు. ఇవాళ మనం దహీ వడ, అలాగే దహీ భల్లా అని కూడా అంటారు దీన్ని. ఇది స్పాంజీ స్పాంజీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆలస్యం ఎందుకు, పదండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి 5 గంటల పాటు నానబెట్టుకోండి. పావు కప్పు పెసరపప్పును కూడా శుభ్రంగా కడిగి 5 గంటల పాటు నానబెట్టుకోండి. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ వల్ల ఈ రెసిపీ చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ఇప్పుడు 5 గంటల పాటు నానబెట్టిన మినపప్పుని మిక్సీ జార్లో తీసుకొని ఒక పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసి ఫైన్గా పేస్ట్ చేసుకోండి. గ్రైండ్ చేసిన పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఎక్కువగా వాటర్ వేసుకోకుండా ఇలా కొంచెంగా వాటర్ వేసుకొని ఇలా పేస్ట్ చేసి పెట్టుకోండి. అలాగే 5 గంటల పాటు నానబెట్టిన పెసరపప్పును కూడా ఫైన్గా పేస్ట్ చేసుకోండి. పెసరపప్పు పేస్ట్ని మినపప్పు పేస్ట్లో వేసుకోండి. ఇందులో సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే అంత సాఫ్ట్గా వస్తాయి మనకు వడలు. కలపడం దహీ వడకి చాలా ఇంపార్టెంట్. అస్సలు ఈ టిప్ని మిస్ అవ్వకండి. ఈ కన్సిస్టెన్సీ మనకు సరిపోతుంది. ఈ పిండిని కొద్దిగా చేతిలో తీసుకొని బాగా కాగిన నూనెలో వేసి ఫ్రై చేసుకోండి. రాని వాళ్ళు ఇలా చేతితో కాకుండా గరిటెతో కూడా వేసుకోవచ్చు. వడల్ని ఎర్రగా కాల్చనవసరం లేదు, లైట్ గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు టిష్యూ పేపర్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో గోరువెచ్చటి నీళ్ళు పోసుకొని ఈ వడల్ని అందులో వేసి అందులో కొద్దిగా సాల్ట్ వేసి వడల్ని బాగా డిప్ చేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. 10 నిమిషాల తర్వాత నానిన ఈ వడల్ని లైట్గా పిండి పక్కన పెట్టుకోండి. అలాగని ఎక్కువగా వత్తేయకండి. ఒక బౌల్లో చిక్కటి పెరుగు తీసుకొని అందులో సాల్టు, పంచదార వేసి బాగా బీట్ చేసుకోండి.
ఈ పెరుగుని పక్కన సర్వ్ చేసుకున్న వడలపై వేసుకోండి. వడల్ని పెరుగులో ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు, ఒక అరగంట నానబెడితే సరిపోతుంది. మినపప్పుని స్మూత్గా పేస్ట్ చేసుకుని ఎక్కువసేపు బీట్ చేయడం వల్ల, అలాగే వామ్ వాటర్లో వడల్ని ఒక 10 నిమిషాలు నానబెట్టి ఉంటాం కదా, దానివల్ల చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ రెండు టిప్స్ అస్సలు మర్చిపోకండి. వడలపైన చింతపండు చట్నీ, కొద్దిగా కారం, జీలకర్ర పొడి, చాట్ మసాలా, కారబూంది, తర్వాత కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోండి. అంతే అండి, స్పాంజీ స్పాంజీగా ఉండే దహీ వడ రెడీ. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను చేసే రెసిపీస్ ఫస్ట్ మీకే వస్తాయి. Thank you.